చూడండి ఎంత మెత్తగా ఉడుకుందో. Wow, super! ఇది మటన్ కర్రీలా లేదు, ఇలా జ్యూసీగా వెళ్ళిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు అందులో మటన్ కర్రీలు
Onions, tomatoes, cashew
అవన్నీ
కొంచెం మగ్గిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసుకోవడం.
ఓకే ఓకే.
తర్వాత తర్వాత Spices, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, మటన్ మసాలా, అంతే.
ఇది చెప్పండి, ఏం ఉడకబెట్టారా అవన్నీ?
ఇది ఆల్రెడీ బాయిల్ చేసుకున్న మటన్ జస్ట్ దానిలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే,
So thick so thick consistency వస్తుంది.
ఇంకేమీ అక్కర్లేదు, అన్నీ వేస్తారా?
కొంచెం బాయిల్ అయిన తర్వాత అది కొంచెం కొంచెం దగ్గర పడుతుంది.
ఓకే.
లాస్ట్లో గరం మసాలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఏంటది
గరం మసాలా
చూడండి, మా హస్బెండ్ mutton curry. ఓ super yeah. Coriander బాగుంది దగ్గరికి.
ఇది కట్ చేసుకుని వేసుకుంటావా లేకపోతే
Coriander rice come come అమ్మ కాలుతుంది, నువ్వు లేకు అని అంటే ఎత్తుకోండి ఒకసారి, కలుపుతాడని.
పట్టుకో.
మా బాబు కూడా ఈ మధ్యలో వంటలు చేసేస్తున్నాడు బాగా. ఏ బాబు పెద్దదేదో మాకు చేస్తావా అన్నీ.
కొంచెం ఉప్పు కారం అయిపోయింది, డన్. ఉప్పు కారం.
ఫైనల్ ఎంతో టేస్టీగా మటన్ కర్రీ రెడీ. ఇంకేం ఆలస్యం, మీరు కూడా ఎట్లానే ట్రై చేయండి. ఎమ్మి ఎమ్మిగా. నైసా? సూపర్ అంటే మా హస్బెండ్ టేస్ట్ చేశారు, సూపర్. చూడండి ఎంత మెత్తగా ఉడుకుందో. Wow, super. ఇది మటన్ కర్రీలా లేదు, ఇలా జ్యూసీగా వెళ్ళిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫైనల్లీ ఎంతో టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా మటన్ కర్రీ మీరు ట్రై చేయండి, సూపర్ టేస్టీ. నేను తిని మీకు చెప్తాను, ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చిందో, అలా నోట్లో అలా వెళ్ళిపోతుంది.